న్యూస్ ఎయిట్ న్యూస్ కి స్వాగతం వాల్మీకిల ఎస్టీ రిజర్వేషన్ గురించి అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ పార్లమెంట్ లో తన గలం వినిపించారు దశాబ్దాలుగా ఆర్థికంగా సామాజికంగా వాల్మీకి కులం వెనకబడి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు వాల్మీకిలకు ఎస్టీ రిజర్వేషన్ అందించాలని రెండు వేల పదిహేడులో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించారని సందర్భంగా గుర్తు చేశారు ఈ దేశానికి రామాయణాన్ని అందించిన వాల్మీకి మహర్షి వారసులమని తాను కూడా వాల్మీకిగా జన్మించినందుకు గర్వపడుతున్నానని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అన్నారు వాల్మీకిలను ఎస్టీ జాబితాలో చేర్చే అంశం ఒక విధానపరమైన ప్రక్రియ మాత్రమే కాదని మానవత్వంతో ఆలోచించాల్సిన అంశమని పేర్కొన్నారు వాల్మీకిలను ఎస్టీ జాబితాలో చేర్చి దశాబ్దాలుగా జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ కోరారు on the readjustment of uh, representation of scheduled tribes in assembly constituencies of the state of goa bill 2024 first and foremost i commend the government for bringing Forward this much-needed legislation. The bill seeks to reserve seats for scheduled tribes in the Goa Legislative Assembly, a crucial step towards ensuring that the political representation of these communities is in line with their growing population in the state. While this bill address, addresses ST representation in Goa, I want to speak about a community that has been awaiting rightful recognition for decades, madam. i speak of a community where less than 1% of the population in andhra pradesh is literate, a community that is largely landless and without any steady income, madam. a community that has given india the great hindu epic of ramayana, the descendants of maharshi valmiki ji himself. Madam. i am speaking about the valmiki boya community, a community that యాజ్ ఫేస్ డికేస్ ఆఫ్ మాజులైజేషన్ ఇన్ ద నెగ్లెక్ట్ మేడం అండ్ యాజ్ ఐ స్టాండ్ హియర్ టుడే ఐ సేవ్ విత్ ప్రైట్ ఐ ఆమ్ వన్ ఆఫ్ దెమ్ మేడం వారి గోవాలో ఉన్నటువంటి ఎస్టీల యొక్క కథ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి వాల్మీకి బోయల కథ వారి పోరాటాలు మా పోరాటాలు ఒక్కటే మేడం ఈ కారణంగా వాల్మీకి బోయే కమ్యూనిటీని కేంద్ర జాబితాలో ఎస్టీగా చేర్చడం కేవలం ఒక విధాన ప్రక్రియ మాత్రమే కాదు మేడం అది న్యాయానికి మానవత్వానికి ఇచ్చినటువంటి పిలుపు మేడం ఇంతకాలం వెనుకబడిన వారి హక్కులన్నీ గుర్తించేటువంటి అవకాశంగా భావించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం మేడం చారిత్రాత్మకంగా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి నాటి క్రిమినల్ ట్రైబ్స్ చట్టం కింద అపరాధ ఘనంగా వర్గీంపినటువంటి వాల్మీకి బోయ కమ్యూనిటీ దశాబ్దాలుగా తీవ్రంగా బహిష్కరణకు ఎదుర్కొంది మేడం కాలక్రమేణా ఈ కమ్యూనిటీ షెడ్యూల్ క్యాస్ట్ ఇతర వెనుకబడిన తరగతుల్లోకి అదేవిధంగా డీ నోటిఫైడ్ ట్రైబ్స్ గాను మరికొన్ని ప్రాంతాల్లో షెడ్యూల్డ్ ట్రైబ్స్ గాను ఈరోజు వర్గీకరణ పరిమితం అయితే ఈ వర్గీకరణలో ఈ కమిటీ ఎదుర్కొన్న కష్టాలను పూర్తిగా వ్యక్తపరచలేకపోతున్నాయి మేడం వారిని పేదరికం యొక్క చట్టంలోనే ఇంకా ఇప్పుడు కూడా బిగించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది మేడం వాల్మీకి కమిటీ సరే గుర్తింపు సాధించడానికి దశాబ్దాల కాలంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మేడం నిన్ననే మనము ఇక్కడ కాన్స్టిట్యూషన్ డే డెబ్బై ఐదవ దినోత్సవంగా ఇక్కడ మనం కార్యక్రమం చేసుకోవడం జరిగింది ఈ కాన్స్టిట్యూషన్ డేలో మనందరికీ కూడా సామాన్యమైనటువంటి బడుగు బలహీన వర్గాల వారికి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ ఏదైతే ఉందో ఆ హక్కును కూడా మాకు గతంలో అంటే రెండు వందల రెండు పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందర ఎస్టీలుగా ఉన్నటువంటి వాల్మీకి బోయల్ని ఈ విధంగా ఎస్టీల నుంచి దీని ట్రైబ్స్ కాను బీసీలు గాను ఈ విధంగా రకరకాలుగా మార్చుకుంటూ మాకున్నటువంటి హక్కులు కాలు రాసేటువంటి పరిస్థితులు మేము ఎప్పుడుగా ఎదుర్కొంటూ ఇప్పటికే ఆర్థికంగా ఉద్యోగ పరంగా ఉద్యోగపరంగా అన్ని రకాలటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఒక కమిటీగా మేము దయచేసి మేము కోరుకుంటాం మేడం ఇవన్నీ పరిస్థితి చూసిన తర్వాత మా మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేడులో సాక్షాత్తు వారే అసెంబ్లీలో తీర్మానము చేసి వాల్మీకిష్ట గుర్తించాలని చెప్పేసి కేంద్రాన్ని పంపించడం జరిగింది మేడం ఈరోజు దాదాపు ఏడు సంవత్సరాలు అవుతూ ఉంది ఏడు సంవత్సరాల్లో కూడా మాకు ఎటువంటి న్యాయం ఇంతవరకు జరగలేదు మేడం దయచేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాం మేడం ఖచ్చితంగా మాకు న్యాయం చేయాల్సి ఉందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం మేడం అదేవిధంగా ఈరోజు ఒకసారి గమనిస్తే మేడం మనందరూ కూడా మనకి ఉన్నటువంటి యూనియన్ మినిస్టర్ గారు ఉన్నటువంటి గతంలో ఎంపీగా ఇదే పార్లమెంట్లో వారు మాట్లాడడం జరిగింది మేడం ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ తీర్మానం ఏదైతే కేంద్రానికి వస్తుందో దాన్ని ఖచ్చితంగా అమలు పరచాల్సిన బాధ్యత కేంద్రం వైపు ఉంటుంది అదేవిధంగా ఆ రాష్ట్రంలో తీర్మానం చేసినటువంటి ఆ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో వచ్చే ప్రభుత్వం మళ్ళీ దాన్ని తీసేయకుండా కూడా చట్టం తీసుకోవాలనే విషయాన్ని కూడా వారు ఎంపీగా చెప్పడం జరిగింది మేడం ఈరోజు వారే యూనియన్ మినిస్టర్గా ట్రైబల్ సంబంధించిన వారు ఉన్నారు కాబట్టి దయచేసి ఒక రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి తీర్మానాన్ని వెంటనే ఆమోదింపజేసి దశాబ్దాల కాలంగా అంటే అరవై సంవత్సరాల కాలంగా బాధపడుతుంటే మమ్మల్ని మా హక్కుల్ని కాపాడాల్సిందిగా మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం మేడం అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం మేడం మనము ఒక వన్ నేషన్ వన్ ఇయర్ ఎస్టీ ఈరోజు బిల్లు పెట్టుకున్నాం మేడం అదే రాష్ట్రంలో మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాల్మీకి బాయ్లో రెండు రిజర్వేషన్లు పొందినాం మేడం ఈరోజు ఒక ప్రాంతంలో ఎస్టీలు గాను మరో ప్రాంతంలో బీసీలు గాను కొనసాగుతున్నాం మేడం దయచేసి మా అందరూ కూడా ఒక క్యాస్ట్ ఒక నేషన్ ఏ విధంగా మేము అనుకుంటున్నాము అదేవిధంగా మమ్మల్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే రిజర్వేషన్ మొగ్గిపోవలసిందిగా మీ ద్వారా మేము కోరుకుంటున్నాం మేడం అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మేడం మా రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డర్లు కూడా ఎస్టీలుగా కావాలని చెప్పేసి చాలా కాలం నుంచి కూడా వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు మేడం వారిని కూడా ఇస్తున్న గుర్తించే ప్రక్రియని చేపట్టాల్సిందే మీ ద్వారా కోరుకుంటున్నాను మేడం అదేవిధంగా మేడం ఈరోజు ఈ యొక్క కంక్లూజన్ ఇచ్చిన మేడం ఒకసారి డిస్పైట్ ఆఫ్ ది క్లియర్ ఎవిడెన్స్ అండ్ వెల్ ఫౌండెడ్ రికమెండేషన్స్ ద వాల్మీకి బాయ్ కమ్యూనిటీస్ రైట్ ఫుల్ రికగ్నేషన్ రిమైన్స్ పెండింగ్ మేడం ఇన్ ద పాస్ట్ ఫ్యూ డేస్ ఐ పర్సనలీ మెట్ విత్ ద ట్రైబల్ అఫేర్ మినిస్టర్ శ్రీ జువల్ వరంజీ యాజ్ వెల్ యాజ్ అఫిషల్స్ ఫ్రమ్ ద రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా ఇన్ ద మినిస్టర్ ఆఫ్ సోషల్ జస్టిస్ అండ్ ఎన్పవర్మెంట్ To expedite the reservation of uh, this long pending issue, Madam. Honorable Prime Minister Modi has promised to grant uh, ST recognition to the Valmiki Boya community, Madam. As part of honoring the great contribution of Mahasi Walmiki, the Prime Minister himself not only named the airport in Ayodhya as a Mahasi Walmiki International Airport, but also inaugurated in it, Madam. I stand here today confident that the day is not far when I will rise in the very house to speak on the Scheduled Tribes Order Bill, Madam. This bill will include the Walmiki Boya Committee in the ST list, finally giving them the recognition and justice they truly deserve, Madam. I would like to conclude by showing my full support for this important bill, Madam, which aims to ensure rightful representation and justice for the Scheduled Tribes in Goa, Madam. Thank you, Madam.